మెగా కోడలు ఉపాసన ఇంటి నిండా హీరోలే ఉన్నా తనకు సినిమాల గురించి పెద్దగా తెలియదు. ప్రజాసేవ, వ్యాపారం ఈ రెండు తెలుసు. రామ్ చరణ్ పెళ్లి చేసుకున్న తర్వాత మూవీ ఇండస్ట్రీ గురించి తెలుసుకుందట. ఇక స్టార్ హీరోలతో లిప్ లాక్ సీన్స్ అంటే పెద్ద తలనొప్పి అంటున్నారు ప్రముఖ దర్శకులు. ఎందుకంటే వారి భార్యలు దానికి అంగీకరించడం లేదని గొడవలు అవుతున్నాయని కారణాలు చెప్తున్నారు. ఇక ఇందులో భాగంగా చరణ్కి కూడా పెళ్లి తర్వాత రొమాంటిక్ లిప్ లాక్ సీన్స్లో నటించొద్దని ఉపాసన కండిషన్ పెట్టిందట. అయితే తన మాట కాదనలేక చరణ్ కూడా ఓకే అన్నారు. కానీ రంగస్థలం సినిమాలో మాత్రం సుకుమార్ చేసిన తప్పు కారణంగా చరణ్ ఉపాసన మధ్య గొడవలు జరిగినట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ మూవీలో వీరి పర్మిషన్ లేకుండానే సుకుమార్ సమంతను డైరెక్ట్గా చరణ్కు వెళ్లి ముద్దు పెట్టే విధంగా సన్నివేశం రాశారట. దీని గురించి ముందుగా చరణ్కు ఉపాసనకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదట. ఇక ఈ సీన్ అయిపోయిన తర్వాత చరణ్ ఉపాసన మధ్య చాలా గొడవలు జరిగాయని టాక్. ఈ దెబ్బతో చరణ్ 3 రోజుల పాటు సెట్కి కూడా వెళ్ళలేదట. అప్పటి వరకు మంచి స్నేహితులైన upasana samantha మధ్య కూడా మనస్పర్ధాలు వచ్చాయని samantha నెంబర్ upasana బ్లాక్ చేసిందని తెలుస్తుంది. అయితే నెల రోజుల తర్వాత మళ్ళీ కలిసిపోయారన్న ఓల్డ్ న్యూస్ ప్రజెంట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు మరింత సపోర్ట్ చేయండి.